నిషా త్రిపాఠిని గుణాన్ని తీసుకొని రమాదేవి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక దాంతో చామంతి వాళ్ళను అడ్డుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటే రమాదేవి అక్కడికి వచ్చి, ఏయ్ ఏంటే, ఎందుకు వాళ్ళని లోపలికి రానివ్వకుండా ఇక్కడే అడ్డుకుంటున్నావని చెప్పి అంటూ ఉంటే, అమ్మగారు వాళ్ళు మోసగాళ్ళు అమ్మగారు, అటువంటి వాళ్ళు ఈ ఇంటికి రావడానికి వీల్లేదని వాళ్ళను వెనక్కి పంపించేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, చూడు నా ఇంటికి ఎవరు రావాలో ఎవరు రావద్దో డిసైడ్ చేయడానికి నువ్వెవరు? వాళ్ళు నా కోడలితో వచ్చారు కాబట్టి వాళ్ళు నాకు కావాల్సిన వాళ్ళే. పని మనిషివి పని మనిషిలాగా ఉండు, నా విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యావంటే బాగోదని చెప్పి చామంతికి రమాదేవి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ఏమీ మాట్లాడలేక మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఏయ్ మా అందరికీ కాఫీ తీసుకొని రావే అని చెప్పి రమాదేవి ఆర్డర్ వేస్తుంది. అలాగే అమ్మగారు అంటూ చామంతి కిచెన్లోకి వెళ్ళి టెన్షన్గా కాఫీ చేస్తూ ఉంటే, అమ్మ చామంతి ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి చంద్రిక అడుగుతూ ఉంటుంది. అత్త, నేను ప్రేమ్ బాబు ఇద్దరం కూడా కోర్టులో ఒక జైలర్ మీద కేసు వేశామని చెప్పాను కదా. ఆ హంతకుడైన జైలర్ తన కొడుకు గుణాని వెంట పెట్టుకొని ఇక్కడికి వచ్చాడు. ఆ నిషాని వాళ్ళిద్దరినీ కూడా అమ్మగారి దగ్గరికి తీసుకొని వచ్చింది. వీళ్ళందరూ కలిశారంటే ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఒకటి ప్లాన్ చేస్తారు, అందుకే నాకు కంగారుగా ఉంది అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. చామంతి నువ్వేం కంగారు పడకలే, వాళ్ళకు కాఫీ నేను తీసుకెళ్ళి ఇవ్వనా అని చెప్పి చంద్రిక అంటూ ఉంటే, వద్దులే అత్త, అమ్మగారు కాఫీ తీసుకురమ్మని నాకు చెప్పారు కదా, నేను తీసుకువెళ్ళకుండా నువ్వు తీసుకువెళ్తే మళ్ళీ అమ్మగారికి కోపం వస్తుందేమో అని చెప్పి చామంతి వచ్చి గుణకి రమాదేవికి వీళ్ళందరికీ కూడా కాఫీ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. త్రిపాఠి, గుణ, రమాదేవి, నిషా వీళ్ళంతా కూడా లాన్లో కూర్చొని ఉంటారు. ఇకప్పుడు రమాదేవి, ఇప్పుడు చెప్పండి మీరు నన్ను ఎందుకు కలవాలనుకున్నారు అని త్రిపాఠి వాళ్ళను అడుగుతూ ఉంటే, మీ ఇంట్లో పనిచేస్తున్న ఆ పని మనిషి చామంతి మాకు ప్రతి విషయంలో కూడా అడ్డుపడుతూనే ఉంది. నా మీద అన్యాయంగా కేసు పెట్టింది. ఎవరో ఒక ఖైదీ చనిపోతే ఆ ఖైదీ నా వల్లే చనిపోయాడని నాకు వ్యతిరేకంగా కేసు పెట్టింది. ఎంత కేసుని వెనక్కి తీసుకోమని చెప్పినా కూడా తను వినడం లేదు. తనకు తోడుగా మీ అబ్బాయి ప్రేమ్ కూడా నాకు ఎగైనెస్ట్గా కోర్టులో వాదిస్తున్నాడు. నెక్స్ట్ వాయిదాకు వాళ్ళు కనుక సాక్ష్యాలు తీసుకొని వస్తే అప్పుడు నాకు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఆ చామంతిని మీరు మాత్రమే ఆపగలరని చెప్పి మీ దగ్గరికి వచ్చాను అని త్రిపాఠి అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి, ఆ చామంతి అలగా జనం కోసం ఫైట్ చేయమంటే ముందుంటుంది. ఆ విషయంలో నేను చెప్పినా కూడా అది వినదు. కానీ దాన్ని ఆపే మార్గం మాత్రం ఒకటి ఉంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఏంటా మార్గం అని చెప్పి త్రిపాఠి అంటూ ఉంటాడు. ఆ చామంతిని మీ కొడుకు గుణ పెళ్లి చేసుకోవాలి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఏంటి ఆ పని మనిషిని నేను పెళ్లి చేసుకోవాలా అని చెప్పి గుణ అనగానే, మీరు కేసు నుండి బయటపడాలంటే ఆ చామంతిని పెళ్లి చేసుకోవడం తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. నువ్వు కనుక ఆ చామంతిని పెళ్లి చేసుకుంటే అప్పుడు అది నా చిన్న కొడుకు ప్రేమ్ చుట్టూ తిరగకుండా ఉంటుంది. నిషా కూడా అడ్డు తొలగిపోతుంది. నా కోడలు కొడుకు ఇద్దరు ఎటువంటి అడ్డంకులు లేకుండా సంతోషంగా ఉంటారు అని చెప్పి మన ఇద్దరికి బెనిఫిట్ జరగాలంటే ఆ చామంతి అడ్డు మీకు నాకు లేకుండా ఉండాలి. నేను చెప్పిన దాని గురించి ఆలోచించండి అని రమాదేవి అంటూ ఉంటుంది. నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను, కానీ ఆ చామంతి పెళ్ళికి ఒప్పుకోవాలి కదా అని చెప్పి గుణ అంటూ ఉంటాడు. ఆ చామంతి ఎవరు చెప్తే ఒప్పుకుంటుందో నాకు బాగా తెలుసు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, ఎవరు చెప్తే ఒప్పుకుంటుందని చెప్పి గుణ అంటూ ఉంటాడు. దాంతో నా భర్త హర్షవర్ధన్ చెప్తే ఖచ్చితంగా అది వింటుంది. నా భర్త హర్ష మాట అంటే దానికి వేదం. దాన్ని చదివిస్తున్నారని చెప్పి అది కృతజ్ఞతతో మా ఆయన ఏం చెప్పినా కూడా వింటుంది. ముందుగానే ప్లాన్ ప్రకారం మీరు మా ఆయన దగ్గరికి వెళ్ళి మంచిగా ఉన్నట్టుగా నటిస్తూ ఈ పెళ్ళికి ఆయన్ని ఒప్పించండి. ఆ తర్వాత ఆయనే దాన్ని ఒప్పిస్తారు. తర్వాత మీ పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది. ఒక్కసారి నువ్వు దాని మెడలో తాళి కట్టావంటే ఆ చామంతి అడ్డు మనం తొలగించుకోవచ్చు అని చెప్పి రమాదేవి గుణకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో అయితే హర్షవర్ధన్ గారితో నేను ఈరోజే మాట్లాడతాను అని చెప్పి త్రిపాఠి అంటూ ఉంటాడు. ఇప్పుడే నేను హర్షని ఇక్కడికి పిలుస్తాను, మీరు మాట్లాడండి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్షను రమాదేవి పిలవగానే హర్ష అక్కడికి వస్తాడు. రమ, ఏంటి పిలిచావు, ఎవరు వీళ్ళు అని హర్షవర్ధన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో త్రిపాఠి గుణ ఇద్దరు కూడా ఎంతో వినయంగా నటిస్తూ నమస్కారం పెడుతూ, నమస్కారం అండి, మీ ఇంట్లో చామంతి పనిచేస్తుంది కదా, ఆ చామంతి చదువుతున్న కాలేజ్లోనే నా కొడుకు గుణ కూడా చదువుతున్నాడు. నేను జైలర్ని. నా కొడుకు గుణ పేరుకు తగ్గట్టుగానే ఎంతో గుణవంతుడు. ఆడవాళ్ళంటే వాడికి ఎంతో గౌరవం. అటువంటి వాడు తొలి చూపులోనే చామంతిని ప్రేమించాడు. చామంతి అంటే వాడికి ప్రాణం. పెళ్ళంటూ చేసుకుంటే చామంతిని తప్ప ఇంకెవరిని చేసుకోనని వాడు మొండి పట్టు పట్టాడు. కాబట్టి ఎలాగైనా వాడు ఇష్టపడిన అమ్మాయితోనే వాడి పెళ్ళి జరిపించాలని, తను మీ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మిమ్మల్ని ఒక మాట అడుగుదామని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి త్రిపాఠి అంటూ ఉంటాడు. ఇక దాంతో మా చామంతి నిజంగా చాలా మంచి అమ్మాయి, అటువంటి మంచి అమ్మాయిని ఎవరైనా సరే ఇష్టపడతారు అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. తనకు కూడా నువ్వంటే ఇష్టం ఉంటే ఖచ్చితంగా మీ పెళ్ళి నేనే దగ్గరుండి జరిపిస్తాను అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఇక దాంతో గుణ, అంకుల్ ప్లీజ్ అంకుల్, మీ కాళ్ళు పట్టుకుంటాను, తనంటే నాకు ప్రాణం, చామంతి లేకపోతే నేను బ్రతకలేను, ఎలాగైనా సరే తనను మీరే పెళ్ళికి ఒప్పించాలి అని చెప్పి గుణ కాళ్ళు పట్టుకుంటూ ఉంటాడు. ఇక దాంతో హర్ష, బాబు లే బాబు, ఏంటిది, చామంతి అంటే నీకు అంత ఇష్టమా అని చెప్పి అంటూ ఉంటే, అవును అంకుల్, తన కోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి గుణ అంటూ ఉంటే అప్పుడు నిషా, అవును మామయ్య, వీడికి చామంతి అంటే ఎంత ప్రాణం అంటే తన కోసం 1-2 సార్లు చెయ్యి కూడా కోసుకున్నాడు. అలాగే ఎలక్షన్స్ అప్పుడు చామంతికి అండగా నిలబడి తనను గెలిపించాడు అని చెప్పి కావాలని లేనిపోని అబద్ధాలన్నీ కూడా గుణ గురించి హర్షకు చెప్తూ ఉంటుంది. ఇక దాంతో హర్ష ఈ అబ్బాయిని చూస్తూ ఉంటే చాలా మంచి అబ్బాయిలాగా ఉన్నాడు, ఇంతలా ప్రేమించే అబ్బాయి దొరకడం చామంతి అదృష్టం, తినతో పెళ్లి చేస్తే చామంతి లైఫ్ బాగుంటుంది అని చెప్పి చామంతి మంచి కోరే వ్యక్తిగా నేను ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటానని చెప్పి, సరే గుణ, నేను మళ్ళీ ఫోన్ చేసి ఏ విషయమైంది నీతో చెబుతాను, త్వరలోనే పంతులు గారితో ముహూర్తం కూడా పెట్టిస్తాను అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చామంతితో మా వాడి పెళ్ళి జరిపించండి, లేకపోతే వీడి బాధను నేను చూడలేకపోతున్నానని చెప్పి త్రిపాఠి నమస్కారం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మొత్తానికి మన ప్లాన్ సక్సెస్, మామయ్య గారితో మనం మాట్లాడేశాం కదా, ఖచ్చితంగా ఆయనే చూసుకుంటారు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. హర్ష చామంతిని పిలుస్తాడు. అమ్మ చామంతి, నీ విషయంలో ఏ నిర్ణయం అయినా సరే నేను సరైనదే తీసుకుంటానని నువ్వు నమ్ముతున్నావు కదా అని అంటూ ఉంటే, అవునయ్య గారు, నా విషయంలో మంచి జరుగుతుందని ఆలోచిస్తారంటే అది కేవలం మీరు మాత్రమే, మీరు ఏం చెప్పినా సరే నేను కాదనను అని చెప్పి చామంతి అంటూ ఉంటే, నేను ఏ నిర్ణయం తీసుకున్నా కూడా నువ్వు కాదనవు కదమ్మా అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. లేదయ్య గారు, నేను కాదనను అని చెప్పి చామంతి అంటూ ఉంటే, నీ మంచి కోసం నేను ఒక నిర్ణయం తీసుకున్నానమ్మా, ఒక మంచి వ్యక్తితో నీ పెళ్ళి జరిపిద్దామని డిసైడ్ అయ్యాను అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటే, అయ్యగారు అప్పుడే నాకు పెళ్ళి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. నేను మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నానా, అందుకే నన్ను ఇంట్లో నుండి పంపించాలనుకుంటున్నారా అని చెప్పి చామంతి అంటూ ఉంటే, అమ్మ చామంతి అదేం కాదమ్మా, ఎప్పుడైనా సరే నీకు ఒక మంచి జీవితం ఇవ్వాలని నేను కోరుకుంటాను, అందుకే ఇప్పుడు కూడా నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే అబ్బాయితో నీ పెళ్లి జరిపిస్తే నీ జీవితం బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నువ్వు కాదనవని నమ్మకంతో నేను వాళ్ళకి మాట కూడా ఇచ్చేశాను అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటే, ఎవరయ్య గారు ఆ అబ్బాయి అని చెప్పి చామంతి అడుగుతుంది. మీ కాలేజీలో చదువుతున్న గుణ అమ్మ అని చెప్పి హర్షవర్ధన్ అనగానే చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ అబ్బాయి మొదటి చూపులోనే నిన్ను ప్రేమించడం మొదలు పెట్టాడటమ్మా. నువ్వు లేకపోతే బ్రతకలేనని, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడు అని చెప్పి హర్షవర్ధన్ ఆ అబ్బాయిని చూస్తూ ఉంటే తనతో నీ జీవితం బాగుంటుందని అనిపిస్తుంది. అందుకే పంతులు గారిని కూడా రమ్మని చెప్పాను. త్వరలోనే ఒక మంచి ముహూర్తం పెట్టించి మీ ఇద్దరి పెళ్ళి జరిపిస్తాను అని చెప్పి హర్షవర్ధన్ చామంతికి చెప్పడంతో చామంతి ఏమీ చెప్పలేక మీ ఇష్టం అయ్యగారు అని చెప్పి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో హర్ష అక్కడి నుండి వెళ్ళిపోయాక చామంతి ఏడుస్తూ ఉంటే చంద్రిక అక్కడికి వచ్చి చామంతిని ఓదారుస్తూ, అమ్మ చామంతి, ఎందుకమ్మా ఈ పెళ్ళి ఇష్టమని చెప్పావు, ఇష్టం లేదని చెప్పాల్సింది కదా అని అంటూ ఉంటే, లేదత్తా, అయ్యగారు నా గురించి ఎంతో ఆలోచిస్తారు. అలాంటి అయ్యగారు మొట్టమొదటిసారి నా విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆయనను బాధ పెట్టడం ఇష్టం లేక నేను నో చెప్పలేకపోయాను అని అంటూ ఉంటే, అలా అని నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా చామంతి? ఇప్పుడు వెళ్ళి అయ్యగారికి నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పేస్తాను అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ఇక దాంతో వద్దత్తా, నువ్వు ఈ విషయం చెప్తే నా మీద ఒట్టే అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అలా గుణతో చామంతి పెళ్ళికి సిద్ధపడుతుంది. పంతులు గారు రేపు ఉదయం మంచి ముహూర్తం ఉందని హర్షవర్ధన్కి చెప్పడంతో హర్షవర్ధన్ గుణ వాళ్ళకి విషయం చెప్తాడు. దాంతో గుణ వాళ్ళు గుడిలో పెళ్ళికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. చామంతి పెళ్లి కూతురుగా రెడీ అయ్యి గుడికి వస్తుంది. ఇక అక్కడ గుణ చామంతి మెడలో తాళి కట్టబోతూ ఉంటే ఆఖరి నిమిషంలో ప్రేమ అక్కడికి వచ్చి గుణ చేతిలో ఉన్న తాళిని లాగేసుకుని చామంతి మెడలో తాళి కట్టేస్తాడు. ఆ విధంగా ప్రేమ్ చామంతిల పెళ్ళి అయితే జరిగిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.